Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం లగ్జరీస్ అపార్ట్మెంట్స్ కి ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనం వరంగల్ highway నుంచి లెఫ్ట్ తీసుకుంటే పోచారంకి వెళ్ళే విలేజ్ లో జస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి రైట్ తీసుకున్నామంటే ఫస్ట్ రైట్, సో మనకి అపార్ట్మెంట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ మనకు అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది. దాని నుంచి కొంచెం ముందుకు వెళ్తే జస్ట్ మనకి hundred feet road main road అండి. అండ్ ఫైనల్ గా లొకేషన్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మన ఓవరాల్ గా అపార్ట్మెంట్స్ అండి. ఇది చాలా పెద్ద అపార్ట్మెంట్. సో ఇది మనకి two and three B H K luxurious apartment అండి పోచారంలో. సో మనకి అపార్ట్మెంట్స్ పేరు వచ్చి నిత్య ఓం పోచారం, ఉప్పల్ పోచారం అని కూడా అంటారు. సో మేధా సర్వే నియర్ బై ఉందండి మనకి. ఇది మొత్తం వచ్చి మనకి six thousand five hundred and fifty eight square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి అపార్ట్మెంట్ వచ్చి east facing and flat facing వచ్చి ఈస్ట్ అండ్ వెస్ట్. సో మనకి అపార్ట్మెంట్ ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. మొత్తం మనకి వన్ ఫార్టీ యూనిట్స్. సో ఇక్కడ మొత్తం బయట కూడా మనం ఫార్టీ ఫీట్స్ రోడ్ కాబట్టి చాలా పెద్ద రోడ్. అండ్ మనకి అండర్ గ్రౌండ్ పార్కింగ్ సెల్లార్ కూడా ఉన్నాయండి. పార్కింగ్ కి ప్రతి ఫ్లాట్ కి ఒక పార్కింగ్ అనేది ఇచ్చారు. ఒకవేళ మనకి ఎక్స్ట్రా పార్కింగ్ కావాలనుకుంటే ఎక్స్ట్రా కార్ ఉంది అంటే మనం ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం మనకి పార్కింగ్ ఏరియా. సో దీంట్లో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్ లో మనకి ట్వంటీ ఎయిట్ ఫ్లాట్స్ అంటే అవైలబుల్ అవైలబుల్ లో ఉన్నాయి. మొత్తం జీ ప్లస్ ఫైవ్. సో నేను చెప్పాను కదా two and three B H K. So two B H K అయితే eleven hundred and fifty eleven hundred and fifty two S F T, three B H K అయితే twelve hundred and twenty four S F T. Hundred percent వాస్తుతో construction చేశారండి. సో మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. సో మనకి ఎమ్యూనిటీస్ కి అన్ని ఎక్స్ట్రా చార్జెస్ అనేటివి ఉంటాయి. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం పార్కింగ్ ఏరియా. సో వీళ్ళ దగ్గర ఎమ్యూనిటీస్ చూసినారంటే వండర్ అవ్వాల్సిందే, ఎందుకంటే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. Like jogging track, twenty four hour security via C C T V and solar fencing, and gym and health center కూడా ఉంది. నెక్స్ట్ క్రీచ్ అండ్ స్పా అనేది ఉంది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క బిల్డింగ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఓవరాల్ గా మొత్తం మనకి అపార్ట్మెంట్ ఇప్పుడే తొందరగా మనం మనం బుకింగ్ ప్రీ బుకింగ్ చేసుకున్నామంటే మనకి చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది అండ్ ప్రైస్ అనేది నెగోషియబుల్ లో ఉంటుంది. సో ఓవరాల్ గా డీటెయిల్స్ చూడండి. ప్లగ్ అండ్ ప్లే వర్క్ ఉంది, మనకి మల్టీ పర్పస్ హాల్ ఉంటుంది, డెడికేటెడ్ యోగా డెక్ ఉంది, జిమ్ ఉంది, ఇండోర్ గేమ్స్ కూడా ఉంటాయి, badminton, shuttle court, coffee shop, swimming pool for childrens. So overall గా మొత్తం చూసారు కదా పార్కింగ్ ఏరియా. సో చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి, లగ్జరియస్ అపార్ట్మెంట్స్. సో ఒకసారి ఫ్లాట్ కి వెళ్ళి పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసామండి. సో ఎటు చూసినా మనకి ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో ఇటు చూడండి, అటు చూడండి. సో మొత్తం కవర్ చేస్తున్నానండి. లొకేషన్ హైలైట్స్ వచ్చి మనకి walkable distance from Warangal highway, beside Medha Servo and Ashirvad Global, very near to Pocharam I T hub, Infosys, Genpact I T space, Singapore township, Sri Vidyanikethan International School, Rockwoods International School, Srinidhi Institute of Science and Technology, near to O R R exit number nine. So దీంట్లో మనకి two and three B H K flats అనేటివి ఉన్నాయండి. సో మనం ఇప్పుడు ప్రీ బుకింగ్ చేసుకున్నామంటే మనకి ఎటువంటి డిజైన్స్ కానీ చేంజెస్ ఏమైనా చేసుకోవాలనుకున్నా మనం చేసుకోవచ్చు.
సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి అనేది విజిట్ అవ్వండి. సో ఇది H M D A and T S RERA approved అండి. కార్ పార్కింగ్ సెల్లార్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఉన్నాయండి. కార్ పార్కింగ్ సెల్లార్ లో వచ్చి ఎయిటీ ఎయిట్, గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే మనకి అండర్ గ్రౌండ్ లో వచ్చి మనకి ఎయిటీ. సో టోటల్ వచ్చి మనకి వన్ ఫార్టీ ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. So flats used for amenities అనేటివి కూడా ఉన్నాయండి మనకి. సో నెట్ ఫ్లాట్స్ వచ్చి ఇప్పుడు మనకి చాలా బుకింగ్స్ అనేటివి ఉన్నాయి. మొత్తం నెట్ ఫ్లాట్ వచ్చి ఇంకా వన్ థర్టీ ఫోర్ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో మనకి ట్వంటీ టూ యూనిట్స్ అనేటివి అవైలబుల్ ఇచ్చారు. సెకండ్ టు ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చి మనకి ట్వంటీ ఎయిట్ యూనిట్స్ అనేటివి ఉన్నాయండి. So water storage tank R C C four, each one water tank capacity eighty thousand litres. Total storage వచ్చి three lakhs twenty thousand litres. Total number of lifts వచ్చి సిక్స్ ఉన్నాయండి. ఫోర్ లిఫ్ట్స్ వచ్చి మనం ప్యాసింజర్స్ కి యూస్ చేసుకోవచ్చు అండ్ టూ లిఫ్ట్స్ వచ్చి మనకి లగేజ్ గానీ గూడ్స్ కి గానీ యూస్ చేసుకోవచ్చు. వాటర్ సప్లై సోర్సెస్ ఉంటాయి. టూ బోర్వెల్ అవైలబుల్ ఉంది. Dewatering pump for cellar. So ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది హాల్, ఇదంతా హాల్ ఏరియా. ఇక్కడ మనకి టీవీ పాయింట్ అనేది ఇస్తారు. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాం పదండి. Next location advantage, walkable distance from national Warangal highway N H S one sixty three, walkable distance from Sri Medha Servo and Drives and Ashirvad Global Center. Health care వచ్చి మనకి Cure hospitals four minutes drive, Apex hospital ten minutes drive, Apollo clinic ten minutes drive. Restaurants వచ్చి మనకి M C Donald's five minutes, Taja foods five minutes and Tulip Grand six minutes. Next మనకి entertainment and sports and shoppings కూడా అన్ని నియర్ బై లో ఉన్నాయండి. Like M G R multiplex and mall, Asian Square, Cine Square multiplex mall and Decathlon, Big Bazaar, all street brands and restaurants, fine dining and electronic stores అన్ని కూడా జస్ట్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ లోపలే ఉన్నాయండి. అండ్ మనకి schools and colleges like Sri Vidyanikethan International School on east boundary, Narayana Junior College, Pallavi International School, Rotterdam International School, Sage International School, Nalla Mallareddy Engineering College just ten minutes drive అండి. నెక్స్ట్ మనకు O R R just eight minutes drive. So ఇది ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇక్కడ బయట నుంచి మన వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి. మొత్తం చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్స్ అన్ని ఉన్నాయి. అండ్ మనకి Genpact nine minutes, Infosys Pocharam ten minutes, Hyper Mart, More mega store, D Mart, Big Bazaar, Spencer's, Mind Space Pocharam just nine minutes లోపలే ఈ డ్రైవ్స్ అనేటివి ఉన్నాయి. సో ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సో ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ విండో కూడా చాలా పెద్దది ఇచ్చారు. వర్క్ అనేది అవుతుందండి. సో మీరు తొందరగా బుకింగ్ ప్రీ బుకింగ్ చేసుకున్నారంటే మనకి ప్రైస్ కూడా తక్కువ అవుతుంది. ఇంకా మనకు కావాల్సిన డిజైన్ తో కూడా మనం కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు. సో చాలా అమ్యూనిటీస్ మనకు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో ఇది మనం చూపించేది త్రీ బిహెచ్కే అండి. సో మొత్తం ఇక్కడ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, లైక్ గెస్ట్ రూమ్ లేదంటే చిల్డ్రన్ రూమ్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో రూమ్స్ అయితే చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ఇంటీరియర్ చేసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కూడా మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సో ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ చేశారు and eighty percent bank loan అనేది అవైలబుల్ లో ఉంది.
సో ఓవరాల్ గా మొత్తం చూసారు కదా. దీని ప్రైస్ వచ్చి మనకి టూ బిహెచ్కే అయితే fifty six lakhs and amenities కి వచ్చి సిక్స్ లాక్స్ అని అంటున్నారు. అదే త్రీ బిహెచ్కే అయితే సిక్స్టీ లాక్స్, ఆల్ ఎమ్యూనిటీస్ కి సిక్స్ లాక్స్ అనేది ఉందండి ఎక్స్ట్రా చార్జెస్. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో అనేది నచ్చుతుంది, ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. విత్ చాలా లగ్జరియస్ అమ్యూనిటీస్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.